నేను చాలా ఆశయాలతో వచ్చినప్పుడు janasena కూడా అన్ని పార్టీలాగా కులముద్ర వేయడానికి ప్రయత్నం చేశాను. దాదాపు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడారు. నేను తల్లి సాక్షిగా చెప్తున్నా, బిడ్డల సాక్షిగా చెప్తున్నాను, అన్ని కులాలు అన్ని మతాలని సమానంగా చూడగలిగే వ్యక్తిత్వం ఉన్నవాడి నా బిడ్డల్లోనే క్రిస్టియన్ మతాన్ని తీసుకున్న వ్యక్తులు ఉన్నారు. క్రిస్టియన్ మతంలో పుట్టిన వ్యక్తులు నా బిడ్డలు ఇద్దరు. నేను tdp కి సపోర్ట్ చేయడానికి కూడా ఆ రోజున ముఖ్యమంత్రి గారిని ఒకటే ఒకటి అడిగాను, నాకు బలమైన లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కావాలి రాష్ట్రంలో, బలమైన ఆర్డర్లో బలమైన లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కావాలి నాకు రాష్ట్రంలో. ఏం కావాలని అడిగారు. పదవులు వీటన్నిటికంటే కూడా నాకు రాష్ట్రంలో, విడిపోయిన రాష్ట్రంలో ఆడపడుచులకి భద్రత కావాలి, యువతకి ఉద్యోగాలు కావాలి, ఒక బలమైన రాజకీయ బాధ్యతతో కూడిన రాజకీయ వ్యవస్థ రావాలి. నేను అందుకు పోటీ చేయకపోవడానికి కారణం అది ముఖ్యమంత్రి గారు ఆయన అనుభవంతో ఇంకెవరి మీద ఆధారపడకుండా ఆయనకి బలంగా సపోర్ట్ చేస్తే ఒక బలమైన అడ్మినిస్ట్రేషన్ స్థాపించగలరు, ఆయన సజావుగా సాగుతుంది అని నేను ఎక్స్పెక్ట్ చేశాను, ఆశించాను. నేను వారి నుంచి మూడే కోరాను. ఒకటి, లా అండ్ ఆర్డర్ బలంగా ఉండాలని కోరాను. రెండు, సామాజిక ఆర్థిక ప్రగతి కావాలి అందరికీ కోరాను. అలాగే కులాల మధ్యలో బ్యాలెన్స్, సమతుల్యత కావాలని కోరాను. మీ అందరికీ అర్థం కాకపోవచ్చు, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, గోదావరి జిల్లాలన్నీ కులాల మధ్య గొడవలు జరగడానికి చాలా బలంగా ఉన్న పరిస్థితులు. ఓకే, నేనున్నాను. నేను ఏ కులంలో పుట్టాలో, ఎలా ఉండాలో, ఏ ప్రాంతంలో ఉండాలో నేను కోరుకుని పుట్టను. కానీ ఎలా ప్రవర్తించాలో, ఎలా ఉండాలో అది నా చేతుల్లో ఉంది. ముఖ్యమంత్రి గారికి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు, యువత నా అభిమానులు ఉన్నారు. వాళ్ళు వచ్చి అన్నా నన్ను ఒకటే అడిగారు, అన్నా నువ్వు పోటీ చేస్తే ఓట్లు చీలిపోతే మళ్ళీ మాకు అధికారం రాదన్నాను, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకో అంటే, ముఖ్యమంత్రి గారి సామాజిక వర్గానికి చెందిన యువతలో నా అభిమానులు చెప్పిన మాటలు విని నేను మీకు అండగా ఉంటానని చెప్పి తెలుగుదేశం పార్టీకి నేను సపోర్ట్ చేశాను. నేనేం ఆశించలేదు. సమతుల్యత కావాలి.